కంప్లీట్గా ఇది చూడండి, ఇది ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది, ప్లస్ మీకు బ్లౌజ్ కూడా. ఇక్కడే తెలిసిపోద్ది ప్యూరో కాదో.
హుహు.
ఈ ప్యూర్లోనే ఇలా వీవింగ్ వస్తుంది అనమాట.
ఓకే.
గ్యాప్ వీవింగ్ ఇక్కడ ప్యూర్ శారీస్లోనే వస్తుంది.
హుహు.
మీకు నార్మల్గా డూప్లికేట్ పట్టు శారీస్లో ఇలా రాదు.
హుహుహు.
ఇది ప్యూర్లో ప్యూర్ అని అది ఒక మార్క్ అనమాట. ఇచ్చోండి, ఇందులో ఉన్న లుక్ డిజైన్ వీళ్ళు నడుస్తున్నాయి, పెళ్ళిళ్ళు చాలా నడుస్తున్నాయి, మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, అందు గురించి కొత్త కొత్త రకాలు ఉన్నాయి ఇందులో కూడా మన దగ్గర.
హుహు.
ఇది బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ బ్రాకెట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, ప్లస్ మొత్తం ధర్మవరం మీనా పట్టు ఐటమ్ అండి ఇది.
ధర్మవరం మీనా పట్టు.
ధర్మవరం మీనా పట్టు. కలర్స్ అయితే మీకు ఎన్ని కావాలంటే అన్ని కలర్స్, ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి.
హుహు.
ఇందులో అనస్ గారు సెట్ వైజ్ అనేది ఏమి లేదు, మీకు ఏమి రాలేదు అలాంటి కొత్త డిజైన్ అనమాట.
హ్మ్. హుహు.
మీకు డోలాలో, మ్యాస్మెలో, దానికన్నా ఇంకా హెవీ ఫ్యాబ్రిక్లో కూడా ఇలాంటి డిజైన్ రాలేదు.
హుహు.
ఇది మీకు నడుస్తుంది ఓన్లీ డిజైన్ ప్లస్ ఫ్యాబ్రిక్ గురించి, డిజైన్ గురించి తీసేసుకుంటారు, అంత గ్యారంటీగా చెప్తున్నాను నేను మీకు.
హుహు. ఓకే.
ఇది చూడండి, చూసారా, ఇప్పటి వరకు ఇలాగా ఏనుగుల డిజైన్, కొంగు ఇలా రాలేదన్నమాట.
హుహు. ఓకే.
కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్, ప్లస్ రిచ్ పళ్ళులో ఉన్న షైనింగ్, కిందన బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉందో.
హుహు. హుహుహు.
ఇది చూడండి, ఇదంతా వీవింగ్లో ఉంటుంది ఇలా.
వావ్!
ఇది కూడా మనం బ్యాక్ సైడ్ కూడా ఏం చేస్తామంటే ఇదంతా కటింగ్ చేయిస్తాం అనమాట.
ఇదంతా వి ఆహాహా!
ఇది ఫినిషింగ్ చేయించి కటింగ్ చేయించి తెప్పిస్తే మనకి ఈ లుక్ అనేది వస్తుంది, ఇంత ఫ్యాన్సీ లుక్ వస్తుంది.
హుహు. ఓకే.
కూడా హంసల డిజైన్ ఉంది, హంసలన్నీ ఎగిరిపోతున్నాయి ఇందులో చూసుకోవచ్చు.
హుహుహు.
మీరు తీసుకోపోతే తొందరగా ఎగిరిపోతాయి మరి. ఇది చూడండి, ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా టోటల్ ప్రింట్ మొత్తం మీకు ఎన్ని హంసలు ఉన్నాయో అన్నిటిపైన కూడా గ్లిట్టర్ డిజైన్ ఉంది.
ఓకే. ఎంత నీట్ ఫినిషింగ్ సార్ ఇవి.
Neat neat finishing. Hello everyone, welcome back to new Lagan Shah sarees. New Lagan Shah sarees ఈ రోజు చాలా స్పెషల్ మోడల్స్, డైలీ ఇంకా మీకు వేడి వేడి పకోడీ ఐటమ్స్ చూపిస్తూనే ఉంటానండి. కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ ఆఫర్ రేట్లో కూడా చూపిస్తానండి.
ఓకే.
మళ్ళీ ఒక్కసారి అనస్ గారు మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ చెప్పిస్తాం మా అక్క చెల్లెలకి.
హుహుహు.
మదీనా సర్కిల్, అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. మదీనా సర్కిల్ దగ్గర మీకు సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కనే ఒక గల్లీ ఉందండి, దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడిన నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. స్టాక్ కూడా మీరు చూసుకోవచ్చు అండి, ఫుల్ బల్క్గా కొత్త కొత్త రకాలు, అన్ని కొత్త కొత్త రకాలు వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఉన్నాయండి.
హుహు. డైలీ కొత్త కొత్త సరుకు. హుహు.
ఇది మనం మధ్యలోని మీకు ఫోర్ చేంజ్లో ఇచ్చామండి, four fifty approx four sixty రేంజ్లో ఇచ్చాం కదండి అనస్ గారు.
ఓకే.
సేమ్ క్వాలిటీ మీకు ఫ్యాబ్రిక్ సేమ్ డిజైనింగ్ కూడా కొత్త కొత్త డిజైన్లు ఇందులోని.
హుహుహు. హుహు.
ఇంకా మనం స్పెషల్ తక్కువలో తక్కువ ఆఫర్ రేట్లో ఇస్తామండి ఈ రోజు నుంచి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది మీకు. చూడండి, కలంకారీ ఇలాగా కొంగు ఉంటుందండి. ఇది ఇకత్ డిజైన్, టూ సైడ్స్ కూడా జరీ ప్లస్ ఓపెన్ బార్డర్లో digital print.
హుహు.
Look design quality variety అయితే సూపర్గా ఉంటుంది. దీన్ని మీరు మల్మల్ కాటన్ కూడా చెప్పొచ్చండి, చాలా బాగుంటుంది.
హుహుహు.
మల్మల్ సిల్క్ పేరుతోని స్మూత్ స్మూత్గా ఉంటుంది, మల్మల్ సిల్క్ అని చెప్పొచ్చు.
స్మూత్ కనపడతది ఫ్యాబ్రిక్. ఆహా! హుహు.
ఈ ఎండాకాలంలో కట్టుకోవచ్చు, ఈ ఎండాకాలంలో మీరు కట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఆహాహా! ఓకే.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, సూపర్ మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
హుహు.
ఇలా కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్గా ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ వస్తుందండి.
హుహు. హుహు.
చూడండి, ఎనిమిది రంగులు కూడా చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఓపెన్ బార్డర్స్ ఉంటాయండి మీకు.
హుహు.
అదే కొంగు, అదే బ్లౌజ్ కూడా వస్తుంది. Price only to only three fifty five rupees, మూడు వందల యాభై ఐదు రూపాయలు.
Three fifty five rupees. అబ్బా!
నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి మీకు. బ్లౌజ్ కాన్సెప్ట్లోని డిజైనర్ ప్రింట్. మీకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తా. ఇలా చూడండి, లీఫ్ డిజైన్ చూస్తున్నారా? ఇదంతా డిజై డిజైనర్ ప్రింట్ అనమాట. ఇవన్నీ కూడా మీకు చాలా రేర్, తక్కువ అనమాట. డైలీ వేర్ శారీస్లో కూడా ఇలాంటి ప్రింట్స్ రావన్నమాట. ఈ స్పెషల్ ప్రింట్స్ మీద మనం తయారు చేస్తాం. ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. దీనిపైన మంచి digital print cross set work the blouse వస్తుంది మీకు. ఇందులోని ఎలా ఉంటుందంటే శారీలో ఏదైతే లీఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ ఉందో అదే డిజైన్, అదే కలర్ది మీకు బ్లౌజ్ మ్యాచింగ్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుంది.
ఇలాంటి చూడండి, కాంట్రాస్ట్ లైట్లో చాలా బాగుంటుంది సార్.
చూడండి, ఇలాగ వస్తాయి మ్యాచింగ్ కూడా ఫ్రెష్.
ఈ ప్రింట్ అయితే ఫ్రెష్ ప్రింట్.
అన్ని ఇలా కొత్త కాన్సెప్ట్లో ఉంటే మీకు బిజినెస్ అనేది మీది ఫాస్ట్గా జరుగుతుంది.
ఆహా,
ఇలా కొత్త కొత్త రకాలు తీసుకోండి. మార్కెట్కి వచ్చి మోసపోయి పాత రకాలు తీసుకోవద్దు, మీ బిజినెస్ని లాస్ చేసుకోవద్దు. ఇది చూడండి, six colours the matching set, price only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Two ninety nine. మళ్ళీ కొత్త కాన్సెప్ట్, ప్రైస్ తక్కువ ఇస్తున్నా.
న్యూ కాన్సెప్ట్ తక్కువ రేట్లో. అదే మరి అలా ఉంటేనే కదండి సేల్ అవుతుంది.
ఆహా, మెయిన్ టార్గెట్ అది.
ఇంకా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని న్యూ స్పెషల్ డిజైన్ చూడండి.
ఓకే.
డిజైన్ చూస్తేనే తెలిసిపోద్ది కొత్తదో పాతదో. ఫ్యాబ్రిక్లో అయితే మల్టీ కలర్ లైన్స్ చాలా బాగున్నాయండి, జరీ లైన్స్. చూడండి, ఇది కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. షైనింగ్ ఉంటుంది, హెవీగా ఉంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
ఓకే.
ఇందులో స్టైల్ ఎలా ఉందంటే ఆల్ ఓవర్ ఫ్లవర్ ఇవ్వకుండా కిందన మొత్తం ఫ్లవర్ డిజైన్ హెవీగా ఉంటుంది అనమాట. పైన అక్కడక్కడ బుట్టాస్ ఉంటాయి మీకు ఫ్లవర్స్వి, చాలా బాగుంటుందండి. బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలాగా బ్లౌజ్లో కూడా డిజైన్ వస్తుంది. కలర్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్కి, పెట్టుబడులకి మీకు బాక్స్ ఐటెంలోని చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది మోడల్ కాన్సెప్ట్ డిజైన్ కొత్తదండి. విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో మీకు ఇది ప్రైస్ చాలా తక్కువ అండి, only to only three one five.
Three one five box combo item.
మూడు box combo three one five, మూడు వందల పదిహేను రూపాయలు. నెక్స్ట్ నేను చూపించే కాన్సెప్ట్ యాక్చువల్లీగా నైన్ ఫిఫ్టీ రూపీస్ రిచ్ పళ్ళు item, big border item, variety చూసుకోవచ్చు.
ఓకే
జరీ బుట్టి కూడా ఉందండి, ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ కూడా అన్న అనస్ గారు. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి మన దగ్గర ఈరోజు. ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు ప్లస్ టూ సెట్స్ కూడా, కిందన బిగ్ బార్డర్, పైన కూడా పెద్ద బార్డర్ వస్తుందండి.
okay
మధ్యలో జరీ బూటీస్ వచ్చి దానిపైన డిజిటల్ ప్రింట్ ఉందన్నమాట. చాలా హెవీ క్వాలిటీ.
ఓకే
బర్బరీ ఫే వేరే అండి, ఇది వేరే. ఇది హెవీగా ఉంటుంది మీకు, క్రేప్ జార్జెట్ ఎఫెక్ట్ క్వాలిటీ. ఇది మీకు మొత్తం కూడా crepe georgette అనుకోవచ్చు మీరు.
okay
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇందులోని మీకు స్పెషల్ కలర్స్ ఉన్నాయి. ఎలా ఉంటాయంటే ప్రతిదీ మీకు డిజైన్ కూడా మారుతుంది, కలర్ కూడా మారుతుంది. ఇలాగా six colour six designs, four colour four designs, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. కొన్ని ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ చాలా బాగుంటాయి. కాన్సెప్ట్ కొత్తది, డిజిటల్ ప్రింట్లో new concept, new design, new variety. ఇది నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ రేట్, అనస్ గారు కూడా ఎక్స్పెక్టేషన్ చేయలేరు.
ఆహా, Four fifty rupees.
Four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు.
సార్ ఇది హెవీ ఉంది కదా కాన్సెప్ట్.
క్వాలిటీ మీరు పట్టుకొని చూడండి, హెవీగా ఉందో లేదో మీరు చెప్పండి.
ఆహాహా, చాలా హెవీ సార్. మేము
క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీలో దమ్ముండాలి, అది మనం చెప్పేది.
మినిమం ఈ concept six fifty seven fifty హోల్సేల్లో ఉండొచ్చు.
తక్కువలో హోల్సేల్లో మీకు ఫస్ట్ మాది హోల్సేల్లోనే నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది రేట్ మనకు అది.
ఆహా.
నెక్స్ట్ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని తక్కువ రేటుల్లో ఇది price only two fifty five rupees, రెండు వందల యాభై ఐదు రూపాయలు పెట్టుబడులకి పెట్టుబడులు.
ఓకే, Two fifty five. ఏంటి సార్ ఇవాళ షాక్ చేస్తున్నారు మీరు ప్రైస్ చెప్పి?
ఇంకా ఇవేం కావు, ఇంకా వచ్చే వీడియోలు చూడండి ఎలా షాక్ చేస్తూ ఉంటాను.
ఓకే, ఇంకా ధమాకా.
అది ఇచ్ ఇంకా ధమాకాలే ధమాకాలు, పెళ్లి సందడియే సందడి అనమాట. ఇది చూడండి, ఇది కొంగు, కొంగులో టజల్స్, ఇది మొత్తం కంప్లీట్గా శారీలో ఉన్న flower design, black flower bouquet స్టైల్లో డిజైన్ అండి ఇది. బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్
సో అందరు అక్క చెల్లెలు డైలీకి వంద చీరలు అమ్ముకోవచ్చు త్రీ ఫిఫ్టీలో.
ఈజీగా అమ్ముకోవచ్చు. ఇలాంటి రెండు
సార్ అయితే తక్కువ చేసి ఇస్తున్నారు కస్టమర్కి.
రెండు రూపాయల కిలో బియ్యం అమ్మేలా అమ్మవచ్చు ఇవి. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, అదే డిజైన్ కూడా అలా వేడి వేడి పొగడిలా ఉండాలన్నమాట.
అవును,
ఇది చూడండి విత్ మళ్ళీ క్యాట్లాగ్ కాంబోతో సహా టూ ఫిఫ్టీ ఫైవ్లో మనం ఇస్తున్నాం Catalogue combo.
టూ ఫిఫ్టీ ఫైవ్లో. Okay,
next మీకు మన నాన్ స్టాప్గా నడుస్తున్న ఈ ఫ్యాబ్రిక్లోని చూడండి, ఇది చూడండి mass melo original plus design చూడండి, ఇప్పుడు వరకు రాలేదు అలాంటి కొత్త డిజైన్ అన్నమాట.
maths.
మీకు డోలాలో మ్యాస్ మెలో దానికన్నా ఇంకా హెవీ ఫ్యాబ్రిక్లో కూడా ఇలాంటి డిజైన్ రాలేదు. ఇది మీకు నడుస్తుంది ఓన్లీ డిజైన్ ప్లస్ ఫ్యాబ్రిక్ గురించి, డిజైన్ గురించి తీసేసుకుంటారు, అంత గ్యారంటీగా చెప్తున్నాను నేను మీకు.
ఓకే
ఇది చూడండి, చూసారా ఇప్పటి వరకు ఇలాగా ఏనుగుల డిజైన్ కొంగు ఇలా రాలేదన్నమాట.
ఓకే.
కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్. ప్లస్ మనం ఇందులో చూడండి మీకు జరీ లైన్స్ కూడా ఉన్నాయి వీవింగ్లోని, మ్యాస్ మెలోలో జరీ లైన్స్ అనమాట, డోలా కాదు ఇది మీకు. ప్లస్ జరీ బార్డర్, ఇందులో బ్యాక్గ్రౌండ్ అంతా ప్రింట్ డిజైనింగ్ వచ్చి దాని మీద డిజైన్ అనమాట, డబుల్ డి ప్రాసెసింగ్ డిజైన్ ఉంటుంది. ఇందులో టోటల్గా ఎయిటీన్ కలర్స్ యాడ్ చేసిన తర్వాత ఈ డిజైన్ తయారవుతుంది మీకు, అలాగుంటుంది.
సార్ అయితే బాగా ఆహా. ఓహో, ఇంత చాలా కష్టం ప్లే.
ఎందుకంటే మీరు ఇప్పుడు చూడండి మ్యాస్ మెలో ఉన్న డోలా ఉన్న నార్మల్ డిజైన్ చూపిస్తాం, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా.
ఇందులో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్లో కూడా design Same designing, బ్లౌజ్లో కూడా స్పెషల్గా డిజైన్ ప్రింట్ చేయిస్తాం అనమాట.
ఓకే, same designing.
ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా హెవీ, మీకు డిజైన్ కూడా చాలా హెవీ.
సార్ అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అక్క చెల్లెల కోసం.
చూడండి, అంటే ఇప్పుడు దీని గురించి ఇందులో ఏముంది చెప్తేనే మీకు తెలుస్తుంది కదండి.
అవును sir.
నేను చెప్పకపోతే మీరు కూడా మీ అక్క చెల్లెలకైనా మీ ఫ్రెండ్స్కైనా ఎవరికైనా అమ్ముతారు కదండి, వాళ్ళకి మీరు కూడా ఇలాగా క్లారిటీగా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడే తీసుకుంటారు, అప్పుడే బిజినెస్ అనేది జరుగుతుంది. ఇది price only four eighty five rupees, only four eighty five.
Four eighty five rupees.
Next item ఇది ఆన్లైన్ హిట్ ఐటమ్. ఇందులో మనం మగ్గం వర్క్ బ్లౌజ్ తెస్తాం. ఇప్పుడు లాస్ట్ టైం మనం నార్మల్ బ్లౌజ్ ఇచ్చాం కదండి, ఇప్పుడు చాలా మంది ఇందులో మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా కావాలంటున్నారు.
ఓకే
అందుకే కొత్త డిజైన్లో మనం మగ్గం వర్క్ బ్లౌజ్ తెచ్చాం. కట్ వర్క్లో బార్డర్, బార్డర్లో ఫినిషింగ్ వర్క్, కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. కాన్సెప్ట్ డిజైన్ వెరైటీ సూపర్గా ఉంటుందండి. సూపర్లో సూపర్ డిజైన్ ప్లస్ షైనింగ్ కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్లో. ఇందులో వచ్చే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చూసే అవసరం లేదు మీకు. ఇది చూడండి ఇలాగా మగ్గం work style work plus colours, colours కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
సింపుల్గా చిన్న సెట్ అండి, four colours the matching set, four piece matching, ఈజీగా సేల్ అయిపోద్ది మీకు.
four piece matching.
Price only five seventy five rupees, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Five seventy five rupees.
ఇప్పుడు నెక్స్ట్ నేను చూపించేది డోలా అనమాట. ఈ డోలాలో జరీ బార్డర్, జరీ లైన్స్.
డోలా.
ఇది డోలా.
హుహు.
ఇది కూడా మనం బాక్స్ ప్యాకింగ్లో పెళ్లి పెట్టుబడి పెట్టుబడులకి కావాలని పెట్టడానికి ఇవ్వడానికి కావాలంటే మనం ఇలా బిగ్ బాక్స్ ప్యాకింగ్ ఫ్యాన్సీ లుక్లోని three thirty rupees only.
హుహు. కొంచెం ఫ్యాన్సీ కావాలి అంటే. హుహుహు. Three thirty rupees.
Box ప్యాకింగ్లో three thirty rupees బాగుంటుంది అనమాట.
ఓహోహో! అబ్బా!
పెట్టుబడికి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మూడు వందల ముప్పై రూపాయల్లోని డిజైన్ ఎలా ఉందో కలర్స్ కూడా ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు.
ఎంత ఫ్యాన్సీ ప్యాకింగ్ త్రీ థర్టీ రూపీస్‌లోని.
ప్యాకింగ్ త్రీ థర్టీ రూపీస్.
హుహు.
ఇక్కడే ఉన్న బాక్సెస్ కూడా మీరు చూసుకోవచ్చు.
హుహు.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బాక్స్ ప్యాకింగ్లో ఉంటాయి.
రెడీ ఉంది ఇప్పుడు టెన్.
చూడండి, ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ ప్లస్ ఇది ఇలాగా కొంగు వస్తుందండి.
హుహుహు.
ఇది చూడండి, కొంగు వచ్చి డిజైన్ కొత్తది.
ఓకే.
మళ్ళా మీకు ఇందులో మనం డోలాలో ఇచ్చే రెగ్యులర్ పాత డిజైన్లు ఏవి ఉండవు.
హుహుహుహు. హ్మ్.
డైలీ కొత్త కొత్త వేడి వేడి పొకడి డిజైన్స్ వస్తూ ఉంటాయండి, చాలా బాగుంటాయి.
ఓకే. హుహు.
ఇచ్చోండి, ఈ కాన్సెప్ట్ కూడా న్యూ, వెరైటీ కూడా న్యూ, డిజైన్ కూడా న్యూ, ప్లస్ కలర్స్.
హుహు.
కలర్స్ అయితే కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయండి. టోటల్గా సిక్స్ కలర్స్, మళ్ళీ చిన్న set six colours the matching set.
హుహు.
మీకు ప్రైస్ ఓన్లీ చెప్పాను కదండి, త్రీ Thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు.
హ్మ్. three thirty rupees. ఇప్పుడు ఫాస్ట్ బుక్ చేసుకోవచ్చు సార్ అయితే చాలా తక్కువ రేట్ ఇస్తున్నారు రేట్ అయితే.
ఇచ్చోండి స్పెషల్ ఐటమ్ మ్యాస్ మెలోలోని మీకు Glitter print plus zari border కూడా చాలా బాగుంటుందండి.
హుహు. okay. హుహుహు.
ఇది కూడా లుక్ వైజ్గా ఇది కూడా చూడండి కొత్త డిజైను, ఇందులో మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా హంసల డిజైన్ ఉంది, హంసలన్నీ ఎగిరిపోతున్నాయి ఇందులో చూసుకోవచ్చు.
హుహుహు.
మీరు తీసుకోపోతే తొందరగా ఎగిరిపోతాయి మరి. ఇది చూడండి, ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా టోటల్ ప్రింట్ మొత్తం మీకు ఎన్ని హంసలు ఉన్నాయో అన్నిటిపైన కూడా గ్లిట్టర్ డిజైన్ ఉంది.
ఓకే. ఎంత నీట్ ఫినిషింగ్ సార్ ఇవి.
నీట్ నీట్ ఫినిషింగ్గా గ్లిట్టర్ డిజైన్ ఉంది.
హ్మ్. హుహు.
సెల్ఫ్ లైన్స్ కూడా ఉన్నాయి. కింద జరీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్, ఆ బార్డర్ కలర్ మ్యాచింగ్లోనే బ్లౌజ్ ఇచ్చుడండి.
ఓకే.
ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి.
హుహు.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇందులో, అన్ని కూడా డిఫరెంట్గా మ్యాచింగ్, న్యూ మ్యాచింగ్. ఇది కూడా చిన్న సెట్ అండి, సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంది. ఇలా చూసుకోవచ్చు.
హుహు.
టోటల్గా six colours, fancy colours. Price only four ninety nine rupees with glitter ప్రింట్తో సహా ఫోర్ నైంటీ నైన్కి.
Four ninety nine rupees. ఓకే.
నెక్స్ట్ మీకు ప్యూర్ ఇక్కత్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇచ్చోండి ఇలాగా ప్యాకింగ్లో సూపర్ సాఫ్ట్గా, ఇది ప్రింట్లా కనపడుతుంది, ఇది కూడా వీవింగే.
హుహు.
మీకు చూపిస్తా చూడండి, ఇది వీవింగ్ కాదు. ఇది చూసారా రిచ్ పళ్ళు చూడండి ఇందులో వచ్చేది. ఇందులో వచ్చే కలర్స్ కూడా చూపిస్తా మీకు చూడండి. ఇది చూసారా రిచ్ పళ్ళులో ఉన్న షైనింగ్, కింద బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉందో.
హుహుహు.
ఇది చూడండి, ఇదంతా వీవింగ్లో ఉంటుంది ఇలా.
వావ్!
ఇది కూడా మనం బ్యాక్ సైడ్ కూడా ఏం చేస్తామంటే ఇదంతా కటింగ్ చేయిస్తాం అనమాట.
ఇదంతా వి ఆహాహా!
ఇది ఫినిషింగ్ చేయించి కటింగ్ చేయించి తెప్పిస్తే మనకి ఈ లుక్ అనేది వస్తుంది, ఇంత ఫ్యాన్సీ లుక్ వస్తుంది.
ఓకే.
క్వాలిటీ కూడా అలా ఉంటుంది అనమాట. లేకపోతే ఏ చీరకు పడితే ఆ చీరకి వెనక నుంచి కట్ చేస్తే చిరిగిపోద్ది అది.
అవును.
ఇది చూడండి, ఇది మొత్తం heavy quality, heavy design plus border colour మ్యాచింగ్లో blouse అండి.
హుహు.
చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ చూసారంటే చూస్తుండిపోతారు. కలర్స్ చూడండి, మీకు ఇందులో మినిమం ఫైవ్ పీస్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది.
హుహు.
నేనైతే అన్ని కలర్స్ చూపించేస్తున్నాను మీకు. టెన్ కలర్స్ ఉంటాయి, మినిమం టెన్ ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి.
ఓకే. హుహు.
ఫైవ్ అయితే సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
హుహు.
మీకు ఏ సెట్ నచ్చితే మీరు ఆ సెట్ తీసుకోవచ్చు. ఇందులోని ప్యూర్లో pure quality, price only seven forty rupees, ఏడు వందల నలభై రూపాయలు.
హుహుహు. Seven forty rupees. ఓకే.
తర్వాత టూ వెరైటీస్ చూపిస్తా. ధర్మవరం మీనా పట్టు, ఇలా ట్రే బాక్స్ ప్యాకింగ్లోనే ఉంటుందండి.
అబ్బా! హుహు.
చాలా బాగుంటుంది. ఇది కూడా quality, concept, design, variety super అండి.
ఇంకా మన దగ్గర పట్టు చీరల కంటే లోటు లేదు, చూసే అవసరం లేదు. డైలీ ఇందులో కూడా వేడివేడి పకోడీ ఐటమ్స్. ఇప్పుడు పెళ్లి సందడిలు నడుస్తున్నాయి, పెళ్ళిళ్ళు చాలా నడుస్తున్నాయి, మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, అందు గురించి కొత్త కొత్త రకాలు ఉన్నాయి ఇందులో కూడా మన దగ్గర. ఇది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ బ్రోకెట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, ప్లస్ మొత్తం ధర్మవరం మీనా పట్టు ఐటమ్ అండి ఇది.
ధర్మవరం మీనా పట్టు.
ధర్మవరం మీనా పట్టు. కలర్స్ అయితే మీకు ఎన్ని కావాలంటే అన్ని కలర్స్, ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి. ఇందులో అనస్ గారు సెట్ వైజ్ అనేది ఏం లేదు, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అలా తీసుకోవచ్చు. అలాగని రిటైల్ కాదు, ఓన్లీ హోల్సేల్ రేట్స్లోనే మనం ఇచ్చేది.
అవును, ఇప్పుడు హోల్సేల్ కస్టమర్స్ కోసం సార్ అయితే బెనిఫిట్ ఇస్తున్నారు.
హోల్సేల్ కస్టమర్ ఇప్పుడు మా దగ్గరకు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో అయినా మీరు ఆఫ్లైన్ అయినా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఫైవ్ పీసెస్, టెన్ పీసెస్ ఎన్ని అయినా బుక్ చేసుకో. అద్దరిపోయింది కలర్స్ అయితే, ప్యూర్ పట్టు శారీ.
ఇచ్చోండి, చాలా బాగుంటుందండి.
Price range sir
Only sixteen ninety nine rupees, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు Direct wholesale cost cost.
sixteen ninety nine. ఇది కూడా direct wholesale.
ఇంకా ఈ కాస్ట్లో ఈ రేట్లో సిక్స్టీన్ నైన్టీ నైన్లో నాకు తెచ్చియండి, ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, అంత గ్యారంటీ.
ఇప్పుడు అక్క చెల్లెలు three thousand three thousand five hundred అమ్ముకోవచ్చు పట్టు శారీస్.
ఈజీగా అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అయితే అబ్బాబ్బా సూపర్లో సూపర్ కాన్సెప్ట్ అండి ఇది శారీ. మీకు ఇది ధర్మవరం ఫోర్ బై వన్ పట్టు, four by one four by four కూడా ఉంది మన దగ్గర.
ధర్మవరం ఫోర్ బై వన్ పట్టు.
ఫోర్ బై వన్ చూపిస్తున్నా ఈరోజు మీకు. ధర్మవరందే చాలా బాగుంటుందండి. షైనింగ్ చూడండి ఎంత బాగుందో, బంగారం మెరిసేలా మెరుస్తుందండి.
ప్యూర్ ధర్మవరం కంచి.
బంగారం ఎలా మెరుస్తుందో అలా మెరుస్తుంది, చాలా బాగుంటుంది. ఏ షోరూమ్స్లోని ఎక్కువ రేట్లు చెప్తారండి, ఇవన్నీ కూడా పదివేలు పదిహేను వేలు అలా అమ్ముతారు. మనం ఏంటంటే హోల్సేల్ రేటుల్లో ఇచ్చేస్తాం అనమాట.
డబల్ ట్రిపుల్ చెప్తున్నారు అందరు.
ఇచ్చోండి, మన హోల్సేల్ కంప్లీట్గా ఇచ్చోండి. ఇది ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది, ప్లస్ మీకు బ్లౌజ్ కూడా ఇక్కడే తెలిసిపోద్ది ప్యూరో కాదో. ఈ ప్యూర్లోనే ఇలా వీవింగ్ వస్తుంది అనమాట, గ్యాప్ వీవింగ్ ఇక్కడ ప్యూర్ శారీస్లోనే వస్తుంది.
ఓకే,
మీకు నార్మల్గా డూప్లికేట్ పట్టు శారీస్లో ఇలా రాదు. ఇది ప్యూర్లో ప్యూర్ అని అది ఒక మార్క్ అనమాట. ఇచ్చోండి ఇందులో ఉన్న లుక్ డిజైను. ఇందులో కూడా మీకు చాలా డిజైన్లు ఉన్నాయండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని డిజైన్లు తీసుకోవచ్చు. కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిమాండ్ ఉంది పట్టు శారీస్లో. ఇవి పెళ్ళిళ్ళ season కదా sir.
Full full four by one పట్టు అని అడగండి, కౌంటర్ దగ్గరకు వచ్చి మీకు చూపిస్తారు, ఇక్కడ చూసుకోవచ్చు. లేకపోతే ఆన్లైన్లో కూడా మీరు ఫోర్ బై వన్ పట్టు చూపించండి, చూపిస్తారండి. చాలా బాగుంటుంది చూడండి, డిజైన్స్, కలర్స్, కాంబినేషన్.
ఇవి ప్రైస్ సార్ ఫోర్ థౌజండ్ ఏముంది ప్రైస్?
ఇది మన దగ్గర హోల్సేల్ రేటు, మా అక్క చెల్లెల్లో ఫోర్ ఫైవ్ థౌసండ్కి అమ్ముకోవచ్చు.
ఆహా, two thousand four hundred.
Two thousand four hundred rupees, two thousand four hundred, రెండు వేల నాలుగు వందల రూపాయలండి.
చాలా తక్కువ పట్టు శారీస్ ఇస్తున్నారు సార్, తక్కువ రేంజ్లోనే.
ఇలాంటి కాన్సెప్ట్స్లో మీకు చూడండి బల్క్గా తీసుకునే అవసరం లేదు. మీరు తీసుకున్న పదివేలు ఇరవై వేలు బిల్లో కూడా ఒక టూ త్రీ శారీస్ యాడ్ చేసుకోవచ్చు, మీరు అమ్ముకోవచ్చు.
ఓకే,
అంటే మీకు ఒక ధైర్యానికి చెప్తున్నాను, ఒకసారి సెట్ తీసుకోండి పార్సల్ తీసుకోండి అని చెప్పట్లేదు. ఎందుకంటే ఇందులో సెట్ వైజ్ అనేది ఉండదు.
అవును,
మాకు కూడా ఒక పార్సల్లోని థర్టీ పీసెస్ ఫార్టీ పీసెస్ అలా వస్తూ ఉంటాయి. మీరు కూడా అలాగే పార్సల్ కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే మీకు ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, పది కావాలా, మీరు తీసుకున్న హోల్సేల్ స్టాక్లోని ఇంకా ఇవి యాడ్ చేసుకోవచ్చు అనమాట.
యాడ్ చేసుకోవచ్చు.
అలాగా ఇంక ఇలాంటి రకాలకి, ఇలాంటి వెరైటీస్కి, ఇంకా ఇలాంటి మంచి మీకు మీ బిజినెస్ సక్సెస్ అయ్యాలంటే రకాలు కావాలి మీకంటే ఒక్కసారి న్యూ Lagan Shah Sarees వేర్ హౌస్కి ఎన్నో మంది అక్కాచెల్లెలు విజిట్ చేస్తున్నారు. మీరు కూడా విజిట్ చేసి చూడండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.